హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్ల పంపిణీ అప్డేట్. సో అయితే రాష్ట్రంలో ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లను కొత్త విధానంలో లబ్ధిదారులకైతే అందజేస్తూ ఉన్నారనమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను. దీంతో పాటుగా ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించి కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటే ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు అనేటువంటివి ఏమిటి, దీనికి తగిన కంప్లీట్ ప్రాసెస్ కూడా మీకైతే చెప్తాను. సో ఇక చాలామంది ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క పెన్షన్ల పెంపు అండి. సో రేవంత్ సర్కార్ ప్రభుత్వము పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ అమౌంట్ అనేటువంటి దాన్ని అయితే పెంచుతామని చెప్పారు కదా. అయితే ఈ యొక్క పెన్షన్ల పెంపును ఎప్పటి నుంచి అమల్లోకి తీసుకొచ్చేందుకు అవకాశం ఉండొచ్చు, సో ఎప్పటి నుంచి పెంచినటువంటి డబ్బులు అనేటువంటి మీకు ఇచ్చేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, ఈ వివరాల గురించి కూడా కొంచెం బ్రీఫ్గా అయితే తెలుసుకుందాం. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ అని అనిపించినట్లయితే అందరూ కూడా లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే బెల్ ఐకాన్ అయితే ఉంటుందండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి. స్కీమ్స్కి సంబంధించి, జాబ్స్కి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆ టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా అయితే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. సో ప్రతి ఒక్కరు కూడా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే అవ్వండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టున్నాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే సో మనకు తెలంగాణ రాష్ట్రంలో ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ల పంపిణీ వచ్చేసి కొత్త విధానంలో అయితే జరుగుతుందండి. సో నేను మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్పాను, ఓకేనా. సో అయితే ఈ యొక్క విధానం అనేటువంటిది ఏంటి అంటే, సో మనకు కొత్తగా ఈ యొక్క ఫేషియల్ రికగ్నైజేషన్ ఏదైతే ఉందో ఈ ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా ఈ ప్రాసెస్ ద్వారా మీకు పెన్షన్ అనేటువంటిది అయితే అందచేస్తూ ఉన్నారనమాట. సో ఈ కొత్త ప్రాసెస్ అనేటువంటిది ఎందుకు తీసుకొచ్చారు అంటే, సో మెయిన్ వచ్చేసి ఈ బోగస్ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో సో బోగస్ పెన్షన్స్ తీసుకునేటువంటి వాటిని అరికట్టడానికి, అదేవిధంగా అర్హులైనటువంటి నిజాయితీగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్ అందజేసేలా చూడాలని ఈ కొత్త ప్రాసెస్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో యాక్చువల్గా మీకు పెన్షన్ వచ్చేసి ఎవరి ద్వారా పంపిణీ చేస్తారు? ఈ పోస్ట్ మాస్టర్లు, అదేవిధంగా ఈ పంచాయతీ సెక్రటరీలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ ద్వారా మీకైతే పంపిణీ జరుగుతుంది. కాబట్టి ఎక్కువ వచ్చేసి మ్యాక్సిమం పోస్ట్ మాస్టర్ల ద్వారా అయితే జరుగుతుంది. సో వాళ్ళకి సంబంధించి కొత్తగా ఎక్విప్మెంట్స్ కూడా అందచేయడం అయితే జరిగింది ఈ కొత్త విధానంలో పంపిణీ చేయడానికి. సో మనకు రాష్ట్రంలో ఈ యొక్క రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ వచ్చేసి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ, చేనేత, గీత, హెచ్ఐవి, పలేరియా, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ కేటగిరీకి చెందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకైతే రెండు వేల పదహారు రూపాయలు ప్రజెంట్ ఇప్పటికి కూడా ఇంత అయితే ఉంది. మనకి ఇంకా ప్రభుత్వం పెంచలేదు, అది కూడా చెప్తున్నాను మీకు. ఇక ఈ యొక్క దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే నాలుగు వేల రూపాయలు, అంటే నాలుగు వేల పదహారు రూపాయలు. సో ఇన్ కేస్ మనకు ఈ రేవంత్ సర్కార్ ప్రభుత్వం పెంచినట్లయితే ఈ వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళకి నాలుగు వేల పదహారు రూపాయలు వస్తుంది. సో ఇక ఈ దివ్యాంగ పెన్షన్లు వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు అనేటువంటిది అయితే వస్తుందన్నమాట మనకు పెంచిన ప్రకారం చూసుకుంటే. బట్ ఇంకా అయితే పెంచలేదు, ఎందుకంటే ప్రజెంట్ మనకు ఈ యొక్క సర్పంచ్ ఎన్నికలు అనేటువంటివి అయితే జరుగుతూ ఉన్నాయి కాబట్టి వీటికి సంబంధించి ఎలక్షన్ కోడ్ అనేటువంటిది అమల్లో ఉంది కాబట్టి సో అందువల్ల ఈ పెన్షన్ల పెంపు అనే కార్యక్రమం అయితే స్టార్ట్ చేయలేదన్నమాట ప్రభుత్వం. మేబీ దీని తర్వాత అయినా స్టార్ట్ చేసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, ఓకేనా. సో అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మీకు ఏ విధానంలో ఇస్తారు అనే విషయం చూసుకున్నట్లయితే ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా అయితే మీకు ఇస్తారనమాట. అంటే చాలామంది ఈ పెన్షన్ లబ్ధిదారులు వచ్చేసి రైతు కూలీలు ఉంటారు కదా, సో వాళ్ళకి సరిగా ఈ యొక్క ఫింగర్ ప్రింట్స్ అనేటువంటివి అయితే పనిచేయకపోవచ్చు అనమాట. సో ఇందువల్ల ప్రతి నెల కూడా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు తమ పెన్షన్ అయితే కోల్పోతున్నారు, తీసుకోలేకపోతున్నారు వాళ్ళకి ఈ యొక్క ఫింగర్ ప్రింట్ అనేటువంటిది సరిగా పనిచేయకపోవడం వల్ల. సో ఇక రిమైనింగ్ మిగిలినటువంటి అమౌంట్ మొత్తం కూడా అధికారుల దగ్గరే ఉండడంతో సో మొత్తం కూడా వాళ్ళైతే ఖర్చు చేసేసుకుంటున్నారు. సో ఈ విధంగా అర్హులైనటువంటి వాళ్ళకి పెన్షన్ అనేటువంటిది అందకుండానే పోతుంది. ఈ ఉద్దేశంతో ప్రభుత్వము ఈ కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మూడు వందల మంది పోస్ట్ మాస్టర్లు అయితే ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా కొత్తగా మనకు మొబైల్ ఫోను, ఓకేనా, సో దానికి తగినటువంటి ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇవ్వటం అయితే జరిగింది. ఆ మొబైల్ ఫోన్లో వచ్చేసి సపరేట్గా ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి యాప్ అయితే ఉంటుంది. సో వాళ్ళు ఆ యాప్లోకి వెళ్ళి మీకు స్కాన్ చేసి దాని తర్వాత మీకు పెన్షన్ అనేటువంటిది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో కొత్తగా ఈ ప్రాసెస్లో అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు ఎల్ వన్ ఫింగర్ ప్రింట్ పరికరాలు, కొత్త మొబైల్ ఫోన్లు కొనుగోలు చేసి ప్రత్యేకంగా ఈ యొక్క పోస్ట్ మాస్టర్లకు అయితే అందించనున్నట్లు సమాచారం అండి. అది ఆల్రెడీ కూడా ఇవ్వటం అయితే జరిగిందనమాట. సో కాబట్టి మీరెవరు కూడా ఇంక నుంచి ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే మీకు కొత్త విధానంలో ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా అమౌంట్ అనేటువంటిది అయితే ఇస్తున్నారు కాబట్టి. సో ఇన్ కేస్ మీకు ఫింగర్ ప్రింట్ అనేటువంటిది పని చేయకపోయినా సరే నో ప్రాబ్లం, మీకు ఫేషియల్ స్కాన్ చేసుకొని అమౌంట్ అనేటువంటిది అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ఖచ్చితంగా ఎవరైతే నిజాయితీగా పెన్షన్స్ పొందుతారో సో వాళ్ళకి మాత్రమే, అర్హులైనటువంటి వాళ్ళకి మాత్రమే పెన్షన్స్ అనేటువంటివి అయితే రావడం జరుగుతుంది. బోగస్ పెన్షన్స్ అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ అనేటువంటి తొలగించేస్తారండి ఇంక నుంచి. ఇందుకోసం మనకు ఈ యొక్క కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇకపోతే ఈ కొత్త ఆసరా పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, ఎప్పటి నుంచి చేసుకునేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, ఈ వివరాల గురించి అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. సో మనకు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు అనేటువంటివి అయితే చేసుకోవచ్చు అనమాట ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి, ఓకేనా. సో ఎక్కడెక్కడ ఆఫ్లైన్లో వచ్చేసి గ్రామ పంచాయతీ కార్యాలయాలు, మున్సిపాలిటీ కార్యాలయాల్లో మీకు ఈ డాక్యుమెంట్ సారీ ఈ యొక్క దరఖాస్తులు అనేటువంటివి అయితే చేసుకోవచ్చు. ఓకేనా? సో మీకు ఇవి కండక్ట్ చేస్తారు కదా గ్రామ సభలు అనేటువంటివి, సో అక్కడ కూడా మీరైతే దరఖాస్తులు చేసుకోవచ్చు. సో స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయం అండ్ అలే అదేవిధంగా మున్సిపాలిటీ కార్యాలయంలో document verification and application form అయితే మీరు ఇవ్వాలన్నమాట. సో ఇక ఈ యొక్క ఆఫ్లైన్కి సంబంధించి దరఖాస్తు విధానం ఇది. ఆన్లైన్కి సంబంధించి దరఖాస్తు విధానం వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్ ఏదో ఉంది, Aasara dot Telangana dot G O V dot in అనే వెబ్సైట్ ఇక్కడ మీరు చూస్తున్నారు. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు అప్లికేషన్ అయితే సమర్పించుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఓకేనా? అర్హతలు వివరాలు అనేటువంటివి కనుక చూసినట్లయితే సో ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్కు కనీసం యాభై ఏడు సంవత్సరాలు అయితే ఉండాలి కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే. వికలాంగులకు వచ్చేసి కనీసం నలభై సంవత్సరాలు అనేటువంటి వైకల్యం లేదా వినికిడి లోపం ఉన్నటువంటి వాళ్ళకైతేనే మనకు ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. యాభై ఒక్క శాతం వైకల్యం కూడా ఉండాలని సదరం సర్టిఫికేట్లో యాభై ఒక్క శాతం వైకల్యం అయితే ఉన్న ఉండాలని చెప్తూ ఉన్నారనమాట. వాళ్ళు మాత్రం అప్లై అనేటువంటిది అయితే చేసుకోవచ్చు అని చెప్తూ ఉన్నారు. ఓకేనా? సో ఇక అదేవిధంగా వితంతువులకైతే భర్త మరణించినట్లయితే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మరణ ధృవీకరణ పత్రం కూడా తప్పనిసరిగా మీరు అప్లై చేసుకునేటప్పుడు ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. అయితే మీకు ఈ యొక్క దరఖాస్తు విధానం ఎప్పుడు జరుగుతుంది ఆ వివరాల గురించి తెలుసుకున్నట్లయితే సో మనకు అధికారులు ఈ వెరిఫికేషన్ తర్వాత మీకు అర్హత పొందినట్లయితే ప్రతి నెల కూడా మీకు డబ్బులు అనేటువంటిది అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆఫ్టర్ మీరు ఎలిజిబుల్ అయ్యాక సో ఈ యొక్క కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ అవుతుందంటే, బట్ ఇంకా మనకు అప్డేట్ అయితే ఇంకా ఏం లేదు, అది కూడా చెప్తున్నాను మీకు. సో నేను ఎప్పటికప్పుడు ఛానల్ నుంచి అయితే ఇన్ఫార్మ్ అయితే చేస్తూ ఉంటాను ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి కొత్తగా అప్లై చేసుకునేటువంటి వాళ్ళ కోసం. సో ఆల్మోస్ట్ ఆల్ నేను మూడు టాపిక్స్ గురించి అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అడగండి. ఈ వీడియోకి లైక్ చేసేయండి. Thanks for watching this one.